ఆనపకాయ కూర. ఆనపకాయ కూరకి ఒక లేతగా ఉన్నది పెద్ద సైజు ఆనపకాయ తీసుకున్నాం. దాంట్లో నేను సగం ఆనపకాయ తీసుకోవాలి. తీసుకుని దాన్ని క్లీన్ చేసుకుని పైన స్కిన్ అంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముందుగా ఇవి కట్ చేసుకున్న ముక్కల్ని మనం ఒక బాండీలో పోసి వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. లేతగా ఉన్న ఆనపకాయ కదా, తొందరగా ఉడికిపోతుంది. 10 to 15 మినిట్స్లో ఉడుకుతుంది ఇది. మనకి ముక్కలు ఉడికేలోగా 3 స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకోవాలి నీళ్లు పోసుకుని. బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకుని నానబెట్టి ఉంచుకోవాలి. ఈ విధంగా కడుక్కుని నానబెట్టి ఉంచుకోవాలి పప్పు. ముక్కలు ఉడికేసరికి నానుతుందండి పప్పు. ఆనపకాయ ముక్కలు ఉడికాయి. ఉడికిన ముక్కలు ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకుని నీళ్ళన్నీ వడగట్టేశాను. కూరకు పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, స్పూన్ జీలకర్ర. ఈ కూరకి ఆనపకాయ కూర కదండి, అస్సలు నూనె పట్టదు. నూనె అందుకనే ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు, ఎక్కువ వేయక్కర్లేదు. ఒక మిరపకాయ ఇలాగా ముక్కలు చేసుకుని వేస్తున్నాను. పోపు వేయించుకోవాలి. పోపు వేగింది. కొద్దిగా ఒక స్పూన్ ఇంగువ కూడా గుమగుమలాడితే మీరు ఇష్టమైతే కనుక వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇంగువ కానీ వెల్లుల్లి కానీ ఏది వేసుకున్నా బాగుంటుంది. ఓ రెబ్బ కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు 2 చీలికలు చేశాను ఇలా పచ్చిమిరపకాయలు. ఇది నానబెట్టుకున్న పెసరపప్పు బాగా నానింది. నానిన పెసరపప్పు కూడా వేసుకోవాలి. పప్పును కూడా కొద్దిగా లైట్గా వేయిస్తున్నాను. ఒక 2 నిమిషాలు వేయిస్తే సరిపోతుంది. ఆనపకాయ ముక్కలు, ఉడికించుకున్న ఆనపకాయ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, మినపిండి వడియాలు వేయించుకున్న వడియాలు ఇవి నూనెలో వేసి వేయించాను. ఈ వడియాలు కూడా వేసి ఇందులో కలుపుకుని మిక్స్ చేసుకుని ఈ కూర మధ్య మధ్యలో ఈ వడియాలు తగులుతూ ఈ కూర తింటే చాలా రుచిగా ఉంటుందండి. అసలు వదిలిపెట్టరు తింటేను. అన్నం అంతా ఈ కూరతోనే తినాలని అనిపిస్తుంది అన్నమాట. అందుకని అంత బాగుంటుంది. కొద్దిగా మగ్గితే గనక ఈ పెసరపప్పు, వడియాలు, కూర అన్నీ ఒక్క నిమిషం మగ్గితే గనక మనకి కూర రెడీ అవుతుందండి. కొద్దిగా మగ్గాలి. కూర మగ్గింది, అన్నీ మిక్స్ అయ్యి ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, మీకు కారం కావాలి అనుకుంటే ఎక్కువ కారం తినేవాళ్ళు కొద్దిగా ఎర్రకారం వేసుకోవచ్చండి. కారం తక్కువ తినేవాళ్ళు ఆ పచ్చిమిరపకాయలతో సరిపోతుందండి. ఇప్పుడు మనం కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కూర రెడీ అయింది పెసరపప్పు కాంబినేషన్తో. ఈ కూర ఈ పొడి పొడిలాడుతూ ఈ కూర ఎంతో బాగుంటుంది. మనం ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి ఇలాగా. ఆనపకాయ పెసరపప్పు కాంబినేషన్తో కూర, పొడి కూర చాలా రుచిగా ఉంటుంది. మనకి వేడివేడి రైస్లోకి ఇది సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. మనం చపాతీల్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. రైస్లోకి మనం ఈ ఊరి మిరపకాయలు లేదా చల్ల మిరపకాయలు అంటాము, ఈ మిరపకాయలు కూడా మనం కాంబినేషన్తో సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అందరూ ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.